నేను అడుగుతా ఉన్నా ఇదే సాంప్రదాయం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి పైన అయినా సరే మా పార్టీకి చెందిన గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న నాయకుల పైన అయినా సరే చివరకు సోషల్ మీడియా కార్యకర్తల పైన అయినా కూడా ఇవే సేమ్ మోడస్ ఆపర్ అండి తప్పుడు ఫిర్యాదులు తప్పుడు వాంగ్మూలాలు తప్పుడు సాక్ష్యాలతో కేసులు పెట్టడం ఇంకా పెడుతూనే ఉన్నారు ఇదే సాంప్రదాయం నేను అడుగుతా ఉన్నా ఇదే సాంప్రదాయం రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దెబ్బలు తిన్న వీళ్ళు దెబ్బ తగిలిన వీళ్ళు దెబ్బలు తిన్న వీళ్ళు ప్రతిచర్యగా వీళ్ళు కూడా ఇదే చేయడం మొదలెడితే మీ పరిస్థితి ఏమిటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం తప్పుడు విత్తనం చెట్ అవుతుంది తప్పుడు సాంప్రదాయంగాన మానకపోతే ఎవరి చేతుల్లోనూ ఉండదు వ్యవస్థ చాలా అంటే చాలా తప్పు చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఈరోజు దెబ్బ తగిలిన ప్రతి ఒక్కడు రేపు పొద్దున ఇదే కొనసాగిస్తే మా ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమిటి తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి ఎల్ల కాలం ఇవే రోజులు ఉండవు ఈరోజు పైన మీరున్నారో మళ్ళీ నాలుగేళ్ళకు మూడేళ్ళకు కిందికి మీరు వస్తారు మేము పైకి పోతాం కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు అవుతుంది నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు డెబ్బ తగిలోని తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో తప్పు తెలుసుకో తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో